Friends, good morning all of you. వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వచ్చే నెల 15, 16న గ్రూప్ 2 ఎగ్జామ్. వచ్చే నెల 15, 16న గ్రూప్ 2 పరీక్ష నిర్వహించేందుకు టీజీపీఎస్సీ ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే పరీక్ష కేంద్రాల ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేసింది. వచ్చే నెల 9 నుంచి గ్రూప్ 2 ఎగ్జామ్ హాల్ టికెట్లను టీజీపీఎస్సీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే డిసెంబర్లోనే ఆర్ఆర్బీ పరీక్ష ఉందని, గ్రూప్ 2 పరీక్ష వాయిదా పడే అవకాశం ఉందని ప్రచారం మొదలైంది. డిసెంబర్ 16, 17, 18న ఆర్ఆర్బీ, జేఈ ఇతర పరీక్షలు ఉన్నాయి. ఈ పరీక్షలను డిప్లొమా, ఐటీఐ క్వాలిఫికేషన్తోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షకు ఆర్ఆర్బీ పరీక్షతో ఎలాంటి ఆటంకం ఉండబోదని, పరీక్షలు యథాతథంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని టీజీపీఎస్సీ అధికారులు చెప్పారు. సో మీరు గ్రూప్ 2 రాసే అభ్యర్థులు ఎవరు కూడా గ్రూప్ 2 వాయిదా పడుతుందని మాత్రం ఎట్టి పరిస్థితులు అనుకోకండి. ఎందుకంటే DSCకి సంబంధించి వాయిదా పడలేదు, మస్తు ధర్నాలు జరిగినాయి కదా, వాయిదా పడలేదు. తర్వాత గ్రూప్ 1కి సంబంధించి ఎన్నో ధర్నాలు జరిగినాయి, సుప్రీంకోర్టు దాకా పోతే కూడా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసారు. సో గ్రూప్ 2ను వాయిదా వేస్తారని మాత్రం మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా కంటిన్యూగా అట్లే ప్రిపేర్ కాండి, ఎగ్జామ్ రాయండి. అప్లై చేస్తున్నారు, ఎగ్జామ్ రాస్తలేరు. మెజార్టీ పోటీ పరీక్షల్లో అభ్యర్థులది ఇదే వైఖరి. గ్రూప్ 3 ఎగ్జామ్కు సగం మంది అటెండ్ కాలే. గ్రూప్ 1 మెయిన్స్కు 67% హాజరు. సీరియస్గా ప్రిపేర్ కాకపోవడం, సెంటర్లు దూరం పడటమే ప్రధాన కారణం. సర్కారు కొలువులపై అభ్యర్థుల ఆసక్తి తగ్గుతుంది. పోటీ పరీక్షల కోసం లక్షలాది మంది దరఖాస్తు చేసుకుంటున్నా పరీక్షలు మాత్రం తక్కువ మంది రాస్తారు. ఇటీవల జరిగిన గ్రూప్ 3 పరీక్షకైతే ఏకంగా సగం మంది మాత్రమే హాజరయ్యారు. గతంలో జరిగిన గ్రూప్ 1 మెయిన్స్ మూడో వంతు డుమ్మా కొట్టారు. పరీక్షలకు గైర్హాజరు కావడానికి ఒక్కో పరీక్షకు ఒక్కో రకమైన కారణం ఉన్నట్టు అభ్యర్థులు చెప్తున్నారు. అయితే సీరియస్గా ప్రిపేర్ కాకపోవడంతో పాటు పరీక్ష కేంద్రాలు దూరంగా ఉండటమే ప్రధాన కారణంగా అకాడమిక్ ఎక్స్పర్ట్ చెప్తున్నారు. గ్రూప్ 1 మెయిన్స్కు 21,093 మంది అటెండ్. రాష్ట్రంలో 563 పోస్టులకు సంబంధించి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ నిర్వహించారు. ఈ పరీక్ష కోసం 4,03,000 మంది దరఖాస్తు చేసుకోగా 3,02,000 మంది మాత్రమే హాజరయ్యారు. ఆ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్కు 31,403 మంది ఎంపిక చేస్తే 21,093 మంది మాత్రమే ఎగ్జామ్ రాశారు. దీనికి గల కారణాలు ఏంటివి అనేది తెలియదు. 90% దాటిందే లేదు. ఇటీవల జరిగిన గ్రూప్ 3 పరీక్షకు అప్లై చేసిన వారిలో ఏకంగా సగం మంది అటెండ్ కాలే. మూడు పేపర్లలోనూ అదే వైఖరి కనిపించింది. భారీగా 1363 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావడంతో 5,36,400 మంది అప్లై చేశారు. కానీ పరీక్ష రాసేందుకు మాత్రం ఆసక్తి చూపించలేదు. 76% మంది అభ్యర్థులు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. పేపర్ 1కు 51.1%, పేపర్ 2కు 50.7%, పేపర్ 3కి 50.24% హాజరయ్యారు. మొత్తం 5,36,400 మందికి గాను కేవలం 2,69,483 మంది మాత్రమే హాజరయ్యారు. గ్రూప్ 4 పరీక్షకు 9,51,321 మంది అప్లై చేస్తే వారిలో 7,61,000 మంది మాత్రమే అటెండ్ అయ్యారు. సుమారు 2 లక్షల మంది గైర్హాజరయ్యారు. జూన్ నెలలో నిర్వహించిన DSC 2024 మాత్రం ఇతర పోటీ పరీక్షలతో పోలిస్తే అభ్యర్థుల నుంచి మంచి స్పందన లభించింది. 2,79,000 మందికి గాను 2,45,000 మంది హాజరయ్యారు, 87%. టీజీపీఎస్సీ నిర్వహించిన పరీక్షలకు అటెండ్ శాతం 90% ఎప్పుడు దాటలేదు. ప్రాక్టికల్స్ ఈసారైనా జంబ్లింగ్లో జరిగిన ఇంటర్ బోర్డు అధికారుల కసరత్తు. 5 ఏళ్లు వాయిదా వేసిన గత సర్కార్ కార్పొరేట్ విద్యాసంస్థల ఒత్తిడితో అప్పట్లో వెనక్కి. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరిగే ఇంటర్ ప్రాక్టికల్స్పై అందరి దృష్టి పడింది. ఈసారి ప్రాక్టికల్స్ జంబ్లింగ్ విధానంలో కొనసాగుతాయా లేక పాత విధానంలోనైనా అన్న దానిపై చర్చ మొదలైంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటర్ ప్రాక్టికల్ జంబ్లింగ్ విధానాన్ని 5-6 ఏండ్ల పాటు వాయిదా వేసింది. తర్వాత కొత్త ప్రభుత్వం రావడంతో ప్రాక్టికల్స్ నిర్వహణపై చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో వచ్చే ఏడాది మార్చ్ మొదటి వారంలో ఇంటర్ పరీక్షలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ఎగ్జామ్ ఫీజు షెడ్యూల్ కూడా రిలీజ్ అయింది. క్వశ్చన్ పేపర్ల తయారీ ప్రక్రియ మొదలైంది. ఈ క్రమంలోనే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో జరిగే ప్రాక్టికల్స్ నిర్వహణపై ఇంటర్ బోర్డు దృష్టి పెట్టింది. ఈసారి జంబ్లింగ్లో పడితే ఎలా ఉంటుందో చర్చ ప్రారంభమైంది. 5 రోజుల క్రితం ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య సర్కార్ నియమించింది. ఆయన ఇటీవల జరిగిన ఇంటర్ బోర్డు అధికారుల సమావేశంలో జంబ్లింగ్ విధానంపై చర్చించినట్టు తెలిసింది. క్వాలిటీ పెంపుపై ఇవే కీలకం. ప్రస్తుతం క్వాలిటీ ఎడ్యుకేషన్కు సర్కారు దృష్టి సారించింది. ఈ క్రమంలో inter second year science, maths స్టూడెంట్లకు నిర్వహించే ప్రాక్టికల్ సీరియస్గా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కార్పొరేట్ కాలేజీల్లో ఎలాంటి ఫెసిలిటీస్ లేకున్నా ప్రతి సబ్జెక్టుకు 30కి 30 మార్కులు వస్తున్నాయి. అలాంటి చాలామంది విద్యార్థులు ప్రాక్టికల్స్కు వాడే పరికరాలు, కెమికల్స్ పేర్లు కూడా తెలియదని అధికారులు చెప్తున్నారు. అయితే విద్యార్థుల నుంచి ప్రాక్టికల్స్లో మార్కులు వేయిస్తామంటే అంటూ కాలేజీలే నేరుగా స్టూడెంట్ల నుంచే బహిరంగంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇదంతా తెలిసిన ఇంటర్ బోర్డు అధికారులు ఏమి చేయలేని పరిస్థితి అప్పట్లో ఉండేది. ప్రస్తుతం ప్రభుత్వం మార్చడంతో ఎలాంటి చర్యలకు సర్కారు సీరియస్గా ఉంటుందనే చర్చ జరుగుతుంది. దీనిపై త్వరలో నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. జేఎల్ ఫలితాలు విడుదల. వెబ్సైట్లో జేఎల్ పోస్టుల ప్రొవిజనల్ జాబితా, జూనియర్ లెక్చరర్ పోస్టుల ఎంపిక జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. ఇంటర్ విద్యాశాఖలో ఇప్పటికే పలు పోస్టులకు సంబంధించిన అభ్యర్థుల తుది జాబితాను కమిషన్ విడుదల చేయగా, తాజాగా ఎకనామిక్స్, ఉర్దూ మీడియం ఎకనామిక్స్ అభ్యర్థుల తుది జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. ఎంపికైన అభ్యర్థుల జాబితాను వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు కమిషన్ కార్యదర్శి చెప్పారు. వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్ కూడా చూడాలని పేర్కొన్నారు. అలాగే మూడో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్లో భాగంగా బాటనీ, హిందీ, తెలుగు, జువాలజీ సబ్జెక్టులకు జూనియర్ లెక్చరర్ పోస్టులకు మంగళవారం ధ్రువపత్రాల పరిశీలన నిర్వహించనున్నట్టు తెలిపారు.
మంగళవారం ధ్రువపత్రాల పరిశీలన చేపట్టనున్నారు. ఏవేవంటే బాటనీ, హిందీ, తెలుగు, జువాలజీ. ఉదయం 10:30 గంటల నుంచి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇంటర్ ఎగ్జామ్ ఫీజు గడువు పొడిగింపు. వచ్చే ఏడాది మార్చిలో జరిగే ఇంటర్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన ఎగ్జామ్ ఫీజును పొడిగించింది. యాక్చువల్లీ ఈ నెల 26వ తేదీతో అంటే ఈ రోజుతో ముగియనుండగా దాన్ని డిసెంబర్ 3 వరకు పెంచారు. 100 రూపాయల ఫైన్తో డిసెంబర్ 4 నుంచి 10 వరకు, 500 ఫైన్తో డిసెంబర్ 11 నుంచి 17 వరకు అవకాశం ఉంది. ఇక్కడ 1000 రూపాయల ఫైన్తో డిసెంబర్ 18 నుంచి 24 వరకు, 2000 ఫైన్తో డిసెంబర్ 25 నుంచి జనవరి 2 వరకు ఫీజు చెల్లించవచ్చు. వైద్య శాఖ ప్రక్షాళన, విభాగాల్లో మార్పులు, ఇంటర్లింక్ చైన్ను తెంచనున్న సర్కార్, ప్రతి విభాగంలోనూ అకౌంటబిలిటీ పెంచేందుకు ప్రయత్నం, నూతన మార్గదర్శకాలు ప్రిపేర్, కింది స్థాయి నుంచి PhD వరకు రూల్స్ ఫ్రేమ్, బాధ్యతలు విధులపై స్పష్టమైన క్లారిటీ, పబ్లిక్ హెల్త్ వైద్య విధాన పరిషత్ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో అడ్మినిస్ట్రేషన్ ట్రీట్మెంట్లో బెనిఫిట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. Thank you.